అమ్మా గణపతి చందా.
ఎవరికి రాయాలి?
ఇంకా రాస్తాం అమ్మ గణేష్ కి చందా.
గణేషుని రమ్మనుకో, గణేష్కి.
అమ్మ గణేష్ అంటే గణపతి, గణపతికి చందరాయమంటున్నాం.
గణపతికి ఇత్త పోయి.
అవో ఇత్తా అని పొమ్మంటే ఏందమ్మా, ఇప్పుడే రాయాలి చందా.
ఇప్పుడే ఇవై గణపతి దేవుడు తోలిండ మిమ్మల్ని.
అమ్మా గణపతి చందా.
ఎవరికి రాయాలి?
ఇంకా రాస్తాం అమ్మ గణేష్ కి చందా.
గణేషుని రమ్మనుకో, గణేష్కి.
అమ్మ గణేష్ అంటే గణపతి, గణపతికి చందరాయమంటున్నాం.
గణపతికి ఇత్త పోయి.
అవో ఇత్తా అని పొమ్మంటే ఏందమ్మా, ఇప్పుడే రాయాలి చందా.
ఇప్పుడే ఇవై గణపతి దేవుడు తోలిండ మిమ్మల్ని.
అమ్మా గణపతి చందా.
ఎవరికి రాయాలి?
ఇంకా రాస్తాం అమ్మ గణేష్ కి చందా.
గణేషుని రమ్మనుకో, గణేష్కి.
అమ్మ గణేష్ అంటే గణపతి, గణపతికి చందరాయమంటున్నాం.
గణపతికి ఇత్త పోయి.
అవో ఇత్తా అని పొమ్మంటే ఏందమ్మా, ఇప్పుడే రాయాలి చందా.
ఇప్పుడే ఇవై గణపతి దేవుడు తోలిండ మిమ్మల్ని.